రాబోయే 24 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం. సో ప్రజలకు హెచ్చరికలు అయితే జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో రాబోయే 24 గంటల్లో అతి భయంకరమైన అల్పపీడనం ఏర్పడబోతుంది. 24 గంటల్లో ఇది ఏర్పడి భారత వాతావరణ శాఖ అయితే ఇప్పుడే వెల్లడించిందనమాట.
మోసం చేశాడని జాలి పడి వాడి మెడకు తాళి కట్టావు.
మంగళవారం, బుధవారాల్లో రాష్ట్రంలో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయన్నారు.
అంతకు మించి అదే కదా నీకు
విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లాలకు అక్కడ ఆరెంజ్ అలర్ట్ అయితే జారీ చేశారు. మత్స్యకారులు ఎవరిని కూడా వేటకు వెళ్ళొద్దన్నారు. బహుశా మనం చూసుకున్నట్లయితే బుధవారం నుంచి, బుధవారం రోజు ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు మనం చెప్పుకున్న జిల్లాలో విద్యా సంస్థలు కూడా స్కూల్కి అయితే సెలవులు అయితే ఇస్తారనమాట.
నాకు సారీ చెప్పాలి. అంటే డబ్బులు ఎవరు చేశారో మీకు తెలుసా? తెలుసు. మా పెళ్లిని ఆపాలనుకుంది ఎవరు? నీ భర్తనే అనుకుని చెప్తాను.
ఎందుకంటే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి ఈ 4 జిల్లాలకి. ఈ 4 జిల్లాల వారికి స్కూళ్ళకి అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నట్లుగా క్లియర్గా అయితే తెలుస్తుంది. కలెక్టర్లు అయితే ప్రకటించడం అయితే జరుగుతుంది. కలెక్టర్లకు అధికారం అయితే ఇవ్వడం జరిగిందనమాట స్కూల్ సెలవులు అయితే ఇమ్మని. సో అందువల్ల బుధవారం నాడు స్కూల్కి అయితే సెలవులు అయితే ఉండబోతున్నట్టుగా మనకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంది. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం భారీ వర్షాల నేపథ్యంలోని. సో ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.